నమస్కారం. ఓం ఘం గణపతయే నమః. NAKSHATRA JYOTHISHYAALAYAM నుండి మాట్లాడుతున్నది వనజా వల్లాల. గురు పూర్ణిమ ఆషాఢ శుక్ల పౌర్ణమిని గురు పూర్ణిమ అని అంటారు. ఆ రోజు గురు వందనం, గురు ఆరాధన, గురు సేవ, గురు పూజ చేసి గురు ఆశీర్వాదం తీసుకోవాలి. గు అంటే చీకటి, రు అంటే వెలుగు. గురు అంటే చీకటి నుండి వెలుగులోకి తీసుకురావడం. గురువులు కొవ్వొత్తి లాంటి వారు. వారు స్వయంగా కరుగుతూ శిష్యుల జీవితాలలో వెలుగును నింపేవారు. గురువులు త్రిమూర్తులతో సమానం. అందుకే గురువు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః. గురువులు వారి జ్ఞానం మరియు బోధనల వల్ల మనని ఆధ్యాత్మికంగా దారి చూపి మన జీవితాలలో ప్రకాశం నింపేవారు. మహాభారతంలోని అష్టాదశ పురాణాలు మరియు 4 వేదాలు రచించిన వారు శ్రీకృష్ణ మరియు వ్యాసుడు పుట్టినరోజు కనుక వ్యాస పూర్ణిమ అంటారు. వ్యాసుణ్ణి వేదవ్యాసుడు అని కూడా అంటారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణువే. అందుకే ఈరోజు గురువులకు నమస్కరించి గురు దక్షిణ సమర్పించి గురు ఆశీర్వాదం తీసుకోవాలి. గురుగ్రహ దోష నివారణ కొరకు గణపతి, శ్రీకృష్ణ, గురువులకే గురువు శ్రీ దత్తాత్రేయ స్వామి, దేవతల గురువు బృహస్పతి, సద్గురు సాయినాథ, గురు దక్షిణామూర్తి మరియు గురు రాఘవేంద్ర స్వాముల వారికి హారతి, అర్చన, అభిషేకం, పూజ ఇలా గురు పరిహారాలు చేసి గురు దోషం నుండి విముక్తి పొందండి. దీనివల్ల ఆర్థిక లాభాలు, సంతానాభివృద్ధి, వైవాహిక జీవితం బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. విద్యార్థులకు ఉన్నతి, వ్యాపారులకు లాభాలు, జాబ్ చేసేవారికి పదోన్నతి మరియు సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. రాశుల ప్రకారం గురు పౌర్ణమి రోజు చేసే పరిహారాలు. మేషం: విష్ణుమూర్తికి కుంకుమ పువ్వు కలిపిన నీరుతో అభిషేకం చేసి చామంతి పూల మాలను సమర్పించి శనగపప్పుతో చేసిన బూందీ లడ్డుని నైవేద్యం పెడితే భాగ్యోదయం అవుతుంది. వృషభం: ఆవుకి తియ్యని రొట్టె తినిపించాలి. ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రం 108 సార్లు పఠించి చక్కెర, బియ్యం, అరటి పండ్లు, పుస్తకాలు దానం చేస్తే మంచిది. మిథునం: విష్ణుమూర్తికి శనగపిండితో చేసిన లడ్డూని నైవేద్యం పెట్టి వేప చెట్టు క్రింద ఆవు నూనె దీపం పెట్టి శనగపప్పు మరియు గాయత్రి మంత్ర పుస్తకాలు దానం ఇవ్వాలి. కర్కాటకం: బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. శివుని మందిరంలో శనగపప్పు, నెయ్యి దానం చేసి పసుపు మాలతో గురు గాయత్రి మంత్రం చదవాలి. సింహం: విష్ణు సహస్రనామాలు కానీ విష్ణు చాలీసా కానీ పఠించాలి. చక్కెర, అరటి పండ్లు, ఇత్తడి వస్తువులు దానం ఇవ్వాలి. కన్య: విష్ణు ఆరాధన మరియు అభిషేకం చేస్తే మంచిది. మామిడి పండ్లు కానీ అరటి పండ్లు కానీ దానం ఇవ్వాలి. సింహద్వారంపై పసుపుతో స్వస్తిక్ బొట్టు పెట్టాలి. విష్ణుమూర్తికి తులసిమాల గాని సాలగ్రామం పైన ఒక తులసి ఆకును సమర్పించి తులసి అష్టకం చదివితే ధనం, పేరు, ప్రఖ్యాతలు లభిస్తాయి. తుల: అరటి చెట్టుకి పసుపు నీరు పోయాలి. కృష్ణ గాయత్రి మంత్రం లేక కృష్ణాష్టకం చదవాలి. బెల్లం, మినుములు, చామంతి పూల మాల దానం చేస్తే మంచిది. వృశ్చికం, ఏలినాటి శని ప్రభావం ఉంది కనుక విష్ణు మందిరంలో శనగపిండితో చేసిన లడ్డు, పసుపు రంగు వస్త్రాలు మరియు పుస్తకాలు దానం ఇవ్వాలి. ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రం 108 సార్లు జపం చేస్తే మంచిది. ధనస్సు, బంగారంతో చేసిన గణపతి లాకెట్ని మెడలో వేసుకోవాలి. ఇంట్లో దేవుని మందిరం ఈశాన్యంలోనే ఉండాలి. దక్షిణ శంఖం మరియు పుస్తకాలు దానం చేస్తే మంచిది. మకరం, పిల్లలకు కుంకుమ పువ్వు వేసిన పాలు త్రాగించాలి. గాయత్రి మంత్రం 108 సార్లు చదివి అరటి పండ్లు మరియు పసుపు దానం చేస్తే మంచిది. కుంభం, సాలగ్రామ పూజ చేసి సాలగ్రామంపై ఒక తులసి ఆకును పెట్టి తులసి అష్టకం చదివితే మంచిది. అరటి పండ్లు దానం ఇవ్వాలి. మీనం, బ్రాహ్మణులకు పసుపు రంగు వస్త్రాలు మరియు ఇత్తడి వస్తువులు దానం చేస్తే మంచిది. మొదట మనకు గురువులు తల్లిదండ్రులు, వారిని నమస్కరించి వారి ఆశీర్వాదం మొదట తీసుకుని ఉపాధ్యాయులు మరియు మనల్ని మంచి మార్గంలోకి తీసుకువెళ్ళేవారు ఎవరైనా సరే వారు మన గురువులు, వారిని నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. NAKSHATRA JYOTHISHYAALAYAM.